JLTV seven news కి స్వాగతం. telangana రాష్ట్ర కురుమ సంఘ మహిళా రాష్ట్ర కురుమ సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ముత్యాల ముగ్గుల పోటీలు కార్యక్రమాలు అత్యంత ఘనంగా జరిగాయి. ఆదివారం పదకొండు గంటలకు ఈ ముగ్గుల పోటీలు Hyderabad ముస్లిం జంగ్ బ్రిడ్జి వద్దనున్న రాష్ట్ర కురుమ సంఘ కేంద్ర కార్యాలయంలో జరగగా జంట నగరాల్లోని పరిసర ప్రాంతాల నుంచి అధిక సంఖ్యలో చిన్న పెద్ద తేడా లేకుండా మహిళలు పోటీల్లో పాల్గొన్నారు. రాష్ట్ర కురుమ సంఘ అధ్యక్షుడు కురుమ రత్న, ఎమ్మెల్సీ ఎగ్గే మల్లేశం కురుమ నేతృత్వంలో జరిగిన పోటీలు రాష్ట్ర కురుమ మహిళా సంఘ అధ్యక్షురాలు శ్రీమతి తమగుండ బాలమణి, జంట నగరాల మహిళా సంఘ అధ్యక్షురాలు శ్రీమతి మిరియాల విజయలత, ప్రధాన కార్యదర్శి ఈరాపురం శ్యామల, కోశాధికారి కోటి సరిత, ఉప్పల్ శ్రీ లత సుగుణ తదితర మహిళా శ్రేణుల పర్యవేక్షణలో జరిగే అధ్యక్షులు ఎమ్మెల్సీ ఎగ్గే మల్లేశం కురుమ సతీమణి ఎగ్గా లక్ష్మీ స్వరూప, నర్సా దీపిక న్యాయ నిర్ణేతలుగా వ్యవహరించి ముగ్గుల పోటీలో గెలుపొందిన వారికి మొదటి, ద్వితీయ, తృతీయ బహుమతులు అందజేశారు. పాల్గొన్న వారందరికీ కూడా కన్సోలేషన్ బహుమతులు కూడా అందజేశారు. ఈ సందర్భంగా ఎగ్గే మల్లేశం, ఆయన సతీమణి లక్ష్మీ స్వరూప, అధ్యక్షురాలు బాలమణి, విజయలత, సరిత తదితరులు విజేతలకు బహుమతులు అందజేశారు. సంక్రాంతి సంబరాలు ఉట్టిపడేలాగా ఈ కార్యక్రమాలు జరిగాయి.
అగ్నివర్ణపు జ్వాలలలో అసురులనందరి గురువాణి అపరాజితుడై వచ్చితివి. గిరిరాజునకు పుత్రికగా నందన నీచమ్మ. ఏ విధముల నిన్ను కొలిచినను, ఏ పేరున నిన్ను పిలిచినను, మా ప్రోభయమై దయచూపు కరుణామూర్తిగా కాపాడు. మనసుల నిండా నింపండి మహాదేవికి మనమంతా మంగళహారతులిద్దాము. లలితామాతా శంభుప్రియ జగతికి మూలము నీవమ్మ. మణిదీపములో కొలువుండి మహాకాళీ అవతారముతో మహిషాసురుని చంపితివి.
ముల్లోకాలను ఏలి
తొందరగా ముగించుకోండి ముగ్గుల పోటీ. మహిళలందరూ యాక్టివ్గా పాల్గొన్నందుకు అందరికీ ధన్యవాదాలు. టైం అయిందాక మైక్లో చెప్పమను, మైక్లో చెప్పండి మరి. ఇంకో పది నిమిషాలు ఉంది, ఇంకో పది నిమిషాలు ఉంది.
నాథ హృదయ మకటేరా పవన తనయ సంకట హరణ మంగళ మురతి రూపు రామ లఖన సీతా సహిత హృదయ బసాహురు సురభు. జయ పార్వతీదేవిగా వచ్చితివి, రక్త వస్త్రము ధరించి రణరంగమున ప్రవేశించి రక్త బీజును మతమార్చి రమ్యక పట్టివైనావు. కార్తికేయుని మాతవుగా కాత్యాయని కరుణించి.
జై కుర్మా, జై కుర్మా, జై కుర్మా, జై కుర్మా. మహిళల ఐక్యత, మహిళల ఐక్యత, మహిళల ఐక్యత.
చారో యుగ భరత కుమార హైపర సిద్ధ జగత ఉదియార సాధు అష్ట సిద్ధిల నిధి కేదార ఆసవరతి జానకి మాత రామరాయి సంకట హటై మిటై సబ పీరా జో జో సుమిరౌ హనుమత బల సతవార పాట కర హోయి యహ ఘాట చుటాయి బందీ మహక్
చిన్న పిల్లలు కూడా పాల్గొన్నారు, చాలా సంతోషంగా ఉంది.
సువేద కానన కుండల కుంచిత కేశ అతవ రుద్రవో నందన తేజ ప్రతాప మకర వందన విద్యావారి వికట రూపధరి లంకాధర భీమరూపాయ సనకాదిక బ్రహ్మాది మునీశ నారద శారద అరే మదన యమ కుబేరాదిక పాల జాయతే కాలపద కుమారో మంత్ర విభీషణ మాన లంకేశ్వర జగతి సుగమనుగ్రహ కుమారే రామ దులారే.
Bharat మాతా కి జై. Bharat మాతా కి. వచ్చిందా? ఇది వచ్చిందా మ్యాప్?